విజయవాడలో మహాగణపతి నిమజ్జనానికి రెడీ అవుతుంది. మరి లడ్డు వేలంపాటు కూడా స్టార్ట్ అవబోతుంది. ఈ రోజు కూర్చున్న గణపతి ఈ రోజు నిమజ్జనం అవ్వబోతున్నారు. సో 72 అడుగులు విజయవాడలోనే ఒక మహత్తర కార్యక్రమం చేపట్టారు డూండి గణేష్ సేవా సమితి వారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. కానీ ఈ రోజు ఒక మహత్తర కార్యక్రమాన్ని చేపట్టి ప్రజలందరినీ కూడా, భక్తులందరినీ కూడా కనువిందు చేసే విధంగా కూడా మనం చూసుకోవచ్చు. 72 అడుగుల కూర్చున్న గణపతిని అయితే రెడీ చేశారు. సో దానికి సంబంధించి మాట్లాడడానికి కూడా డుండి రాకేష్ ఉన్నారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, ఏంటి ఈ రోజు నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఏదైతే 11 రోజులు మహాగణపతి ఉత్సవాలు జరిగిన తర్వాత ఇక్కడ ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో లక్షలాది మంది భక్తుల నడుమ 11 రోజులు కార్యక్రమాలు, హోమాలు, వ్రతాలు, కళ్యాణాలు, పూజలు, ఇలా అనేక కార్యక్రమాలు పూజలు అందుకున్న వినాయకుడు ఇవాళ 11 రోజులు ముగుర్చుకున్న తర్వాత మరి కొద్దిసేపట్లోనే నిమజ్జనం ప్రారంభం కాబోతా ఉంది. వందలాది మంది మహిళలతో ఇక్కడ హారతులు ఇచ్చి మీరు ఏదైతే వినాయకుడిని చూస్తున్నారో ఇక్కడ పైనుంచి అభిషేకం, నవాభిషేకాలు చేసి ఫైర్ ఇంజన్ పద్ధతితో ఇక్కడ నిమజ్జనం ప్రారంభించబోతా ఉన్నాం. రేపు ఉదయం 11 గంటల నుంచి సమితి సభ్యులందరం కలిసి ప్రజలకి ఈ మట్టిని ఉచితంగా కూడా పంచబోతామని తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, సో ఎలా రిసీవ్ చేసుకున్నారు ప్రజలందరూ కూడా, భక్తులందరూ కూడా ఎలా రిసీవ్ చేసుకున్నారు డూండి గణేష్ని? ఈ రోజు ఇంత మహత్తర కార్యక్రమాన్ని చేపట్టడం ఎలా అనిపిస్తుంది?
ఏదైతే మేము చెప్పామో మొట్టమొదటి రోజు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు వచ్చి ప్రారంభించిన దగ్గర నుంచి ఈ 11 రోజులు కూడా లక్షలాది మంది జనం రాష్ట్ర నలుమూలల నుంచే కాదు పక్క రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకున్న దాఖలాలు ఉన్నాయి. పూజల్లో అయితే మీరు చెప్పుకోలేరు. ప్రతిరోజు 1000కి తగ్గకుండా మహిళలు ఇక్కడ కూర్చొని వ్రతాలు, కళ్యాణాలు, పూజలు చేసుకొని వెళ్ళారు. వారందరూ కూడా ఏదైతే కార్యం వారు కోరుకున్నారో ఈ వినాయక స్వామి వారు ఖచ్చితంగా వారి కోరికలు తీరుస్తారని మీరు చూడొచ్చు. ఎక్కడైనా వినాయకుడికి తేనె పట్టడం చూసామా మనం? ఇక్కడ వినాయకుడి విగ్రహానికి సాక్షాత్తు మధ్యాహ్నం నుంచి తేనె పట్టుకుంది. మరి కొద్దిసేపట్లోనే నిమజ్జన కార్యక్రమం ఉంది. 3 సార్లు పొగబెట్టి తేనె తీసే ఆ తేనె తట్టని కదిలించాలని ట్రై చేసినా మళ్ళీ స్వామివారి దగ్గరికే చేరి ఆ తేనె కూడా పట్టడం జరిగిందంటే ఆ స్వామివారి కృప ఈ భక్తులకి ఎంతగానో ఉంటుందనేది ఈ విషయం తెలియజేయాల్సింది కోరుతా ఉన్నాం.
ఓకే సార్ చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఒక డూండి గణేష్ ఈ రోజు నిమజ్జనం కాబోతున్నారు? ఇన్ని రోజులు కూడా మనతోనే ఒక పూజా కార్యక్రమాలు అందుకున్న భక్తులకి మంచి కార్యక్రమాలు చేపట్టారు. సో ఎలా అనిపిస్తుంది?
జై గణేష, జై జై గణేష. మేము చేసిన ఈ 11 రోజులు గణేష్ ఉత్సవాలు మీకు అంగరంగ వైభవంగా పూజలతో మరియు యాగాలు చేసామండి. మంచి మంచి యాగాలు చేసి దేశం కానీ ఆంధ్రప్రదేశ్ అమరావతి రాష్ట్రం తొందరగా అభివృద్ధిగా చెందాలని చెప్పి మేము చాలా కార్యక్రమాలు చేస్తున్నామండి. ఈరోజు కనీసం భక్తులకి 20 నుంచి 25 వేల మందికి అన్నప్రసాద వితరణ చేసామండి. ఈ అన్నప్రసాద వితరణతో పాటు మాకు ఈరోజు మేము 11వ రోజు మా గణేష్ మహారాజ్కి ఒక తేనెటీగలతో మేము అభిషేకం చేయడానికి మాకు భగవంతుడు సంకల్పం ఇచ్చాడు. ఈ మహాశక్తి గణపతి ఎవరు ఏది మొక్కున్నా కానీ మీకు అన్ని కోరికలు తీరతాయి, మీకు ఆయువేళ ఆరోగ్యంగా ఉంటారు. జై గణేష, జై జై గణేష.
Thank you.
సో ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టారు. 72 అడుగుల డూండి గణేష్ విగ్రహం ఈ రోజు నిమజ్జనం కాబోతుంది. అది కూడా కూర్చున్న చోటే నిమజ్జనం చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఒక లేడీస్ అందరూ కూడా ఇక్కడ కోలాటాలు ఆడుతున్నారు. ఒక అంటే డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు చేస్తూ కూడా ఆ గణేషుణ్ణి నిమజ్జనం చేయడానికి రెడీ చేస్తున్నారు. ఒక పక్క కోలాటాలు, మరో పక్క డ్రమ్స్, ఇవన్నీ కూడా వీటన్నిటి మధ్యలో కూడా వినాయకుడిని నిమజ్జన కార్యక్రమానికి రెడీ చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. విఘ్నేశ్వరుడు అంటే సకల విఘ్నాలకు అధిపతి మన విఘ్నేశ్వరుడు. ఆ విఘ్నేశ్వరుడి దగ్గర ఇక్కడ మాకు అవకాశం వచ్చినందుకు, ఇక్కడ వరకు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. మా శ్రీనివాస కోలాటం బృందం తరపున.
సో ఒక ఆ విఘ్నేశ్వరుడు ముందే మీరు కోలాటం చేయడానికి ఒక ఛాన్స్ అయితే దొరికింది. సో ఇన్ని రోజులు కూడా పూజా కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. సో వీటన్నిటిలో పార్టిసిపేట్ చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా చాలా బాగుంది. మాకు దివి నుంచి భువికి దిగి వచ్చాడా ఆ వినాయకుడు అన్నట్టు మాకు హ్యాపీగా ఉంది. కానీ దానికి కూడా మాకు విజయవాడలో ఇలా మాకు 72 అడుగులు వినాయకుడిని పెట్టడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ 11 రోజులు ప్రతిరోజు కుంకుమ పూజలని ఏవో ఒకటి ఆ ఆడవాళ్ళని మాకు పిలుస్తూ చేస్తూ పూజలు చాలా బాగా చేశారు. ఈ రోజు నిమజ్జనం అంటే మాకు చాలా బాధగా ఉంది కూడా. కానీ ఈ రోజు మాకు అవకాశం ఇచ్చారు కోలాటం చేయడానికి. మేము వినాయకుడి దగ్గర కోలాటం చేయాలని ఆతృతతో చాలా సంతోషంతో వచ్చాము.
సో వెళ్ళి రావయ్యా గణపతి అంటూ కూడా ఆయన్ని మీరు సాగనంపుతూ ఉన్నారు మీ కోలాటాల మధ్య, మీ డాన్సుల మధ్య కూడా. సో ఇన్ని రోజులు కూడా ఎలా ఎలా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు?
చాలా బాగా చేశారండి. ఇన్ని రోజుల నుంచి మేమైతే రాలేదు, ఈ రోజే వచ్చాము. ఈ డూండి గణేష వాళ్ళు మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా thanks. చాలా సంతోషంగా ఉంది. ఇంకా మేము వెయ్యాలనుకున్నాము, మాకు ఇంకా ఛాన్స్ రావట్లేదు, దాని గురించి వెయిట్ చేస్తున్నాము.
సో చెప్పండి మేడం, ఇన్ని రోజులు మీరు భక్తులతో టైం స్పెండ్ చేస్తూ వచ్చారు. సో స్టేజ్ మీద కానీ ప్రతి దానిలో ప్రతి కార్యక్రమంలో మీరు కూడా ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉన్నారు. ప్రతి పూజా కార్యక్రమంలో కానీ లేదంటే కుంకుమ పూజలో కానీ వరలక్ష్మి చాలా కార్యక్రమాలు చేపట్టారు. ఇన్ని పూజల్లో పార్టిసిపేట్ చేయడం, అందరికీ ఒక అవకాశాన్ని కల్పించే విధంగా కూడా డూండి గణేష్ సేవా సమితి వారు చేపట్టడం. సో ఒక మహాగణపతిని ఈరోజు ఇలా రెడీ చేసుకోవడం, ఇలా కార్యక్రమాలు చేయడం ఎలా ఉంది మొత్తం?
అది నేను చెప్పడం కాదు, మీరు ఇప్పుడు ఆల్రెడీ మాట్లాడారు. భక్తుల కళ్ళల్లో ఆనందం కానీ వాళ్ళ మాటల్లో ఆనందం కానీ మీరే స్వయంగా చూశారు. మేము చేసిన ప్రతి కార్యక్రమం కూడా అంటే మేము ఇది ఐదోసారి ఏర్పాటు చేసాం 72 అడుగుల మహాగణపతిని డూండి గణేష్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో. మనం ఇది ఐదోసారి చేసినా కూడా ఐదోసారి కూడా మనం ఫస్ట్ 4 సార్లు చేసిన ఏ ప్రోగ్రామ్ని రిపీట్ చేయకుండా ప్రతి పూజని కూడా కొత్త పూజ ఏమున్నాయి ఇప్పుడు కొత్తగా మార్కెట్లో మనకి ఏ ఏ పూజలు వచ్చాయి, కొత్తగా స్వామీజీలతో కానీ జనరల్గా ఎక్కువగా పూజలు చేసే వారితో కానీ మాట్లాడి మనమంతా డేటా కలెక్ట్ చేసి మహిళలు వాళ్ళ ఇంట్లో ఏవైతే చేసుకోలేకపోతున్నారు అనేవి ఐడెంటిఫై చేసి ఆ పూజలన్నీ చేపించాం.
దానికి మనకు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాము. మనం శివలింగాలు ఇచ్చాం. ఇంచుమించు ప్రతిరోజు కూడా 1000 మంది మహిళలతో మనం 1000 మంది మహిళలతో మనం ప్రతిరోజు కూడా కార్యక్రమం చేయడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. వాసవి అమ్మవారి వ్రతం ఇప్పటిదాకా ఎవరు ఎక్కువ చేపించలేదు, ఇలా పెద్దగా ఓన్లీ ఇళ్లల్లోనే చేసుకున్నారు. కానీ నిన్న 1008 మంది మహిళలతో వాసవి అమ్మవారి కార్యక్రమం చేపిస్తే ఆ మహిళల కళ్ళల్లో ఆనందం చాలు ఈ జీవితానికి అనిపించింది. చాలా ఆనందం వేసింది నాకు.
సూపర్. సో మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది? మీ
చాలా బాగుందమ్మా. మాకు అయిపోతుంది, నాకు బాధ వేస్తుంది అన్నమాట. ఎందుకని వారం రోజులు చేసిన పూజ చేయకుండా మనిషి అందరికీ చాలా బాగా చేయించారమ్మా. నాకు మాత్రం చాలా బాధ, అయ్యి అయిపోయిందా అప్పుడే అయిపోయిందా అని అనిపించేస్తుంది.
చిన్న పిల్లలు కూడా ఇక్కడ దేవుని సాగనంపడానికి డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఒక కోలాటం దేవుని ముందు చేయడం?
కోలాటం చాలా సంతోషంగా ఉందనిపిస్తుందండి. స్వామి దగ్గర ముఖ్యంగా చేయడం చాలా హ్యాపీగా ఉంది.
సో నేర్చుకున్నారా మీ బృందం ద్వారా? ఎంతమంది నేర్చుకుని ఇక్కడికి వచ్చారు? విజయవాడేనా?
విజయవాడేనండి. ఇప్పటిదాకా నేనే నేర్పించేది మాత్రం మేము వాసవి కాంప్లెక్స్ వెంకటేశ్వర స్వామి గుడి ఉంది కదా, దాని తరపున మేము చేస్తాము. వాసవి కాంప్లెక్స్ వెంకటేశ్వర స్వామి గుడి తరపున మాది శ్రీనివాస కోలాట బృందము. దాకా ఒక 100 మంది దాకా నేర్పించాను ఇప్పటిదాకా.
స్వామి ముందు ఈ రోజు స్వామిని సాగనంపడానికి మీ కోలాటాల మధ్య ఇలా చేయడం ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ భగవంతుడి ద్వారా రావాలని చెప్పి కోరుకుంటున్నాము.
సో మళ్ళీ మళ్ళీ అవకాశం, ఈ సదావకాశాన్ని ప్రతి వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. సో చూస్తున్నారు కదా, ఆ కోలాటాల మధ్య ఆ విఘ్నేశ్వరుడి, ఆ మహాగణపతిని ఈ రోజు సాగనంపడానికి కూడా అనేక కార్యక్రమాలు చేపడుతూ ఇలాంటి కార్యక్రమాల మధ్యలో మహాగణపతిని ఒక నిమజ్జన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది ఇలాంటి ఏర్పాట్లు చేయడం?
ఈ ఇంద్రకీలాద్రి పర్వతం వెలిసినటువంటి కనకదుర్గాదేవి అమ్మవారి వాళ్ళ బిడ్డ వినాయకుడు పుట్టినరోజు వేడుకలంటే మహాసంబరంగా ఉంది.
సో ప్రతిదీ కూడా చాలా కొత్తగా ఉండాలని చెప్పి కూడా విఘ్నేశ్వరుని కోలాటాల మధ్యలో కానీ, లేదంటే డ్రమ్స్ వాయిస్తున్నారు వాటి మధ్య కానీ, ప్రతిదీ ఒక డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాల మధ్య మహాగణపతిని ఈ రోజు సాగనంపడానికి వెళ్ళి రావయ్యా గణపతి మళ్ళీ రావయ్యా అంటూ కూడా ఆ కూర్చున్న గణపతిని ఇక్కడే నిమజ్జనం చేసే కార్యక్రమాలు అయితే చేపడుతున్నారు. మనం చూసుకోవచ్చు, ప్రతిదీ చిన్న పెద్ద వాళ్ళు తేడా లేకుండా ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి ఆ గణేశునికి సాగనంపడానికి వాళ్ళకు వాళ్ళే వచ్చి ఇక్కడ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో ప్రెసెంట్ మనం చూస్తున్న చోట కూర్చున్న మహాగణపతిని నిమజ్జనం చేయడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. సో ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మహాగణపతికి అక్కడ తేనె పట్టు కూడా వచ్చిందని చెప్పి కూడా వాళ్ళు చెప్తూ ఉన్నారు. తేనె పట్టు ఒక 3 సార్లు వాటిని కదిలించినా కూడా వెళ్లకుండా స్వామి వారిని అంటుకొని ఉండడం కూడా చాలా విశేషంగా ఉందని కూడా ఇక్కడ వాళ్ళు భావిస్తూ ఉన్నారు. సో ప్రెసెంట్ ఇక్కడ చాలా మంచి కార్యక్రమాలు అయితే చేపట్టారు. ఇన్ని రోజులు కూడా ఒక మంచి పూజా కార్యక్రమాల మధ్య ఆ విఘ్నేశ్వరుడు అయితే పూజలు అందుకున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఈ రోజు ఆ కూర్చున్న గణపతిని కూర్చున్న చోటే, అంటే ఎక్కడైతే ఆ బొమ్మ ఉందో అక్కడే నిమజ్జనం చేసే కార్యక్రమం చేపట్టారు. సో అక్కడే పైప్ లైన్స్ ద్వారా కూడా, ఫైర్ ఇంజన్స్ ద్వారా కూడా కూర్చున్న చోటే గణపతిని నిమజ్జనం చేసే కార్యక్రమం అయితే చేపట్టారు. సో దానికి సంబంధించి కూడా లడ్డు వేలంపాట జరగంగానే మరి కొద్దిసేపట్లో కూడా ఈ కార్యక్రమాన్ని అయితే కంప్లీట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రతిదీ కూడా ఇక్కడే నిమజ్జనం చేయడానికి కూడా పైప్ లైన్స్ ద్వారా కూడా రెడీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో కూర్చున్న చోటే కూడా నిమజ్జనం చేయడం కూడా ఈ మట్టిని కూడా అందరికీ కూడా భక్తులందరికీ కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. అలాగే అనేక వేల మంది కూడా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా చేపట్టారు. సో అందరూ కూడా జై బోలో గణేష్ మహారాజ్ కి అంటూ కూడా ఆ వినాయకుడిని సాగనంపడానికి కూడా ప్రతి ఒక్కరూ ఇన్వాల్వ్ అయ్యి అనేక కార్యక్రమాల్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. సో మరికొద్ది నిమిషాల్లోనే ఈ కార్యక్రమం అయితే పూర్తవబోతుంది. సో ఇన్ని కార్యక్రమాల నడుమ వెళ్ళి రావయ్యా గణపతి మళ్ళీ రావయ్యా అంటూ కూడా గణేషుణ్ణి సాగనంపుతూ ఉన్నారు. సో నెక్స్ట్ వినాయక చవితి కూడా ఇలాంటి కార్యక్రమాలే ఇంకా మంచి కార్యక్రమాలు చేపట్టాలని కూడా డూండి గణేష్ సేవా సమితి వారు కూడా కోరుతూ ఉన్నారు. సో లడ్డు వేలం పాట స్టార్ట్ అయిన తర్వాత, అది కంప్లీట్ అయిన తర్వాత కూడా ఈ వినాయక నిమజ్జనం కార్యక్రమం అయితే స్టార్ట్ అవబోతుంది. సో కూర్చున్న చోటే వినాయకుడిని నిమజ్జనం చేయడం అనేది చాలా గొప్ప విశేషంగా భావిస్తారు. అలాగే ఆ మట్టిని కూడా భక్తులకి ఇచ్చి మొక్కల్లో నాటే పరిస్థితి కూడా, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మొక్కల్లో ఆ మట్టిని వేస్తే ఆ మట్టిలో ఉండే ఆ వినాయకుడు కూడా మనతోనే ఉంటారని కూడా వాళ్ళు భావిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం కూడా స్టార్ట్ అవబోతుంది. మరికొద్ది నిమిషాల్లో వినాయకుడు వెళ్ళి రావయ్యా గణపతి మళ్ళీ రావయ్యా అంటూ కూడా మన ముందుకు నెక్స్ట్ ఇయర్ రావడానికి కూడా రెడీ అయ్యి వచ్చేసారు. కెమెరా పర్సన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.